Jai Sriram, Jai Hanuman. శ్రీ హనుమాన్ శోభాయాత్ర మన పలనాడు జిల్లాలో ఈ హనుమాన్ శోభాయాత్ర ప్రారంభమవుతుంది. ఈ హనుమాన్ శోభాయాత్ర కోలాహటంతో బిగినవుతుంది. ఈ యాత్ర పిల్లలు పెద్దలు అందరూ చక్కగా పాల్గొంటున్నారు. పిల్లలు కోలాటం చాలా చక్కగా వేస్తున్నారు చూడండి. ఈ హనుమాన్ శోభాయాత్ర సందర్భంగా శివస్వామీజీ వారి సందేశం అందిస్తారు. ఈ హనుమాన్ శోభాయాత్రలో అందరూ పాల్గొనాలని, వాళ్ళ కుటుంబాన్ని సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. హనుమాన్ శోభాయాత్రలో పాత్రదారులమయ్యి ఈ హనుమాన్ శోభాయాత్ర విజయవంతం చేద్దాం. జై శ్రీరామ్, శ్రీరామ్ జై జై శ్రీరామ్.
సాయం సంధ్యా వేళలో స్వాగతం పలుకుతుంది హిందూ లోకమంతా కూడా. స్వాగతం సుస్వాగతం. హనుమ అంజనాసూను వాయుపుత్రో మహాబల రామేశ్వర పింగళ శోక పింగళాక్షో అమిత విక్రమ ఉరుదిక్రమణై శివ సీతాశోక వినాశక లక్ష్మణ ప్రాణదాత చ దశగ్రీవశ్చ దర్పః ద్వాదశైతాని సామాని కపీంద్రస్య మహాత్మన స్వామకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం రాత్రి సర్వత్రా విజయీ భవేత్. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజ అరవింద బాబు గారు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని కొనసాగించుకుందాం. అలాగే సుబ్బరాయ గుప్తా గారు, విజయ్ కుమార్ గారు, అలాగనే భక్తుల మురళి గారు, డాక్టర్ అనిరుద్ధ్ ఫణిబాబు గారు, ఒక్కసారి అందరూ పెద్దలు జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాదేవే నమస్కృత్య.
స్వామీజీ మాట్లాడటానికి ముందుగా మన ప్రియతమ శాసనసభ్యులు డాక్టర్ అరవింద బాబు గారిని ప్రసంగించవలసిందిగా మీ అందరి కరతాళధ్వనులతో ఆహ్వానిస్తున్నాను.
ఆస్తులు మనం ఇచ్చాం. మీరు ఇచ్చినా పోయినా మీ పాపము పుణ్యము రెండు మీ పిల్లలకు వచ్చి తీరుతుంది. ఒక మంచి కార్యక్రమం చేస్తున్నాం కదా, మంచి జరిగిన ప్రదేశము, మంచిని చేసిన వారు, మంచిని చూసిన వారు, మంచిని విన్నవారు, విని చెప్పిన వారు, ఈ ఐదుగురికి పుణ్యం వస్తుందండి. పాపం జరిగిన ప్రదేశము, పాపాన్ని చేసిన వారు, పాపాన్ని చూసిన వారు, పాపాన్ని విన్నవారు, విని చెప్పిన వారు, ఈ ఐదుగురికి పాపం వస్తుందండి. మనమే పాపం అనే గంపలతో పుట్టాం, మన గంపలు మనం తీర్చుకుందాం, కొత్త గంపలు ఎందుకు ఎత్తుకోనాలా? కావున ఇక్కడ ధర్మ ఆచరణ, ధర్మాన్ని మాట్లాడతాము, ధర్మాన్ని వింటము కాకుండా ధర్మాన్ని ఆచరణగా చేసుకుని ముందుకు వెళ్ళవలసిన ఆవశ్యకత మనందరి మీద ఉంది అనే విషయాన్ని మీరందరూ గ్రహిస్తూ దే రాష్ట్రంలో వచ్చారు, పట్టణాల్లో వచ్చారు, పేటల్లోకి వచ్చారు, సందుల్లోకి వచ్చారు, ఇళ్లలోకి వచ్చారు, మతం మారుస్తున్నారు. తండ్రి ఒకవైపు, తల్లి మరొక వైపు, బిడ్డలు ఎటుపోతారో తెలియని అయోమయ పరిస్థితి. ఇటువంటి పరిస్థితి రాకుండా ఊరు బయట, వీరు ఊరు వెలుపల మతం సంబంధించిన ఎటువంటి ప్రచారము మా రా మా గ్రామంలోనూ మా పట్టణాల్లోనూ లేకుండా ఉండవలసిన అవసరం ఉందని బోర్డులు ఏర్పాటు చేసిన ఆవశ్యకత అంతా ఉంది. నిన్న చిలకలూరుపేటలో వక్ఫ్ సంబంధించిన ఊరేగింపు జరిగింది. అక్కడున్న ఆ యొక్క మతస్థులు ముప్పై వేల మంది, ఇరవై వేల మంది రోడ్డు మీదకి వచ్చారు, గుంపులు గుంపులుగా. అసలు వక్ఫ్ చట్టం గురించి వాళ్ళకి తెలియదండి. మా వాడు వచ్చాడు, నేను వెళ్తున్నా అంతే. ఈ దేశంలో మైనార్టీల పేరుతో రిజర్వేలు ఇస్తున్నాం, సబ్సిడీలు ఇస్తున్నాం, అన్నిటికీ ఇస్తున్నాం. ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేని స్వేచ్ఛ మీకు ఈ దేశంలో ఉంది. కానీ మీరు దేశ ద్రోహులుగా పరా అందరూ ఐకమత్యంగా క్రమశిక్షణగా ముందు స్వామీజీ వచ్చి
ఇరవై తారీఖు ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు మన నర్సాపేట పట్టణంలో శ్రీ సుబ్బరాయ నారాయణ కాలేజీ నుంచి మన నర్సాపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, వారి ఎమ్మెల్యే గారు, వారి ఆధ్వర్యంలో అట్లాగే మన హిందువులు ఈ రోజున హనుమాన్ శోభయాత్ర అంటే ఇక్కడ అందరూ కూడా హిందువులందరూ కూడా బైక్ యాత్ర నుంచి మన నర్సాపేట పట్టణంలో కూడా అందరూ కూడా పర్యటించడం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా మనం అందరం హిందువులం అందరం కూడా ఐక్యతగా ఉండాలి. గడప లోపలే కులము, గడప దాటితే అందరం కూడా హిందువులు అనే వినాదంతో మరి అందరం కూడా ఈ రోజు బైక్ ర్యాలీ జరుగుతుంది. మహిళలు అట్లాగే హిందువులు అందరూ కూడా ఈ రోజున చాలా అధిక సంఖ్యలో మరి బైక్ ర్యాలీ, అట్లాగే ఇక్కడ మన స్వామీజీ ఆ శివస్వామి గారి ఆ ఉపన్యాసం కూడా ఉంటుంది. అట్లాగే మన ఎమ్మెల్యే గారు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు కూడా ప్రసంగిస్తారు. అందరం మరి మన హిందువులందరం కూడా ఐక్యతగా ఈ రోజున ఆ ప్రసంగాలు విని ప్రతి ఒక్కరు కూడా రోజు మన అందరం కూడా హిందువులం కాబట్టి ఆ గుడికి వెళ్ళి తప్పకుండా ఆ దేవుణ్ణి ప్రార్థించుకోవాలి. అట్లాగే ప్రతి పండుగను కూడా ఒక ఆ అందరం కూడా కలిసి ప్రతి పండుగకి దేవాలయం కానీ ఇంట్లో కానీ ఆ దేవుణ్ణి స్మరించుకొని హిందువుల ఐక్యతని మనం భారతదేశం అంతా కూడా చాటాలని ముఖ్యంగా కోరుతూ ఇక్కడికి వచ్చిన మన హిందూ సోదరి సోదరులందరినీ కూడా మరి అభినందిస్తున్నాను.
రామనామ వరారణి శ్రీ రామనామ వరారణ ఓం నమ ఇతి. అటువంటి ఒక్క నామాన్ని పలికితే ఎన్ని నామాలకు సమానమయ్యేటువంటి శ్రీరామ నామాన్ని సంకీర్తన చేస్తూ హనుమంతుని యొక్క పతాకాన్ని శిరస్సున ధ్వజులు అందిస్తారు. స్వామీజీ శోభాయాత్రకు స్వాగతాన్ని పలుకుతారు. ఈ మూడు తర్వాత వెంటనే ర్యాలీ బయలుదేరుతుంది. స్వామి
కలిసుంటే నిలబడతాం, మీరందరూ విడిపోతే పడిపోతామని చెప్పాలి. కలిసుంటే నిలబడతాం, కలిసుంటే నిలబడతాం. ఇది.
ఆడంబరులు, నిగర్వి, సేవా తత్పరులు. వాటిని ప్రక్షాళన చేస్తామని చేపట్టమని హెచ్చరించడం ద్వారా అవి వెంటనే తొలగేట్టుగా చేశారు శివస్వామి జీవాలు. ఇలా అనేక సంఘటనలు హిందూ ధర్మ పరిరక్షణ కొరకు కంకణ మానవతా ధర్మం మన హిందూ ధర్మం. రాయిలో, రప్పలో, పుట్టలో, చెట్టలో, చేమలో భగవంతుని దర్శించిన హిందూ ధర్మం. కులాల పేరుతో, వర్గాల పేరుతో వేరుపడుతున్న హిందూ సమాజాన్ని.
శివస్వామీజీ జెండా ఊపి బైక్ ర్యాలీని ప్రారంభించారు. ఈ హనుమాన్ శోభాయాత్ర అందరూ పాల్గొనాలని, వాళ్ళ కుటుంబాన్ని సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళు అందరూ కూడా దేవుని అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ హనుమాన్ శోభాయాత్ర అందరం పాత్రధారులు అవుదాం. ఈ శోభాయాత్రని విజయవంతం చేద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, శ్రీరామ్ జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.